Hello everyone, this is Anu Chowdary Nelapati. ఈరోజు మనం మౌత్ స్మెల్ గురించి మాట్లాడుకుందాం. అంటే నోటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది చాలా మందిలో చూసుకుంటే. అసలు ఈ నోటి నుంచి ఎందుకు ఈ బ్యాడ్ స్మెల్ వస్తుంది మనకి, దీనికి ఏమైనా బాడీలో ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వస్తుందా ఏంటి, లేదు అంటే మనం బ్రష్ సరిగ్గా చేయకపోయినా డైలీ అంటే దంతాలని నీట్గా మనం తోముకోకపోయినా ఈ ప్రాబ్లం ఉంటుందా అని కొన్ని డౌట్స్ అనేది లాస్ట్ ఒక వీడియోలో కొంతమంది అడుగున్నారు. సో దీనికి రీజన్స్ మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ప్రాపర్గా బ్రష్ చేయకపోయినా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏమైనా పళ్ళ మధ్య ఏమైనా టూత్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా కూడా, లేదు అంటే ఎక్కడైనా బెజ్జాలు లాంటివి ఉన్నా పళ్ళ సందున, లేదు అంటే పళ్ళ సందున ఏమైనా క్రిములు అలాంటివి చేరుకొని ఉన్నా, లేదు అంటే మౌత్లో ఏదైనా చిన్నపాటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా పళ్ళ మధ్యలో కానీ, లేదు అంటే లిప్స్ కింద అలాగా దవడల మధ్య అలాంటివి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, and bacterial or fungal infections ఉన్నా కూడా నోట్లో మౌత్ అనేది స్మెల్ వస్తూ ఉంటది. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం డైలీ ఫుడ్ తీసుకుంటాం కదండి, తీసుకున్న ఫుడ్ మనకి ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకపోయినా, మనం రెగ్యులర్లీ మోషన్కి వెళ్ళకపోయినా, సో ఆ ఫుడ్ అయితే ఏమవుతుందంటే లోపల అదంతే అలా స్టాక్ లా ఉండిపోయేసి అలానే నిల్వ ఉండిపోయి అది మనకి కొంచెం కుళ్ళిపోయినట్లుగా అయిపోయాయి. అంటే లోపల దాని ఎలా చెప్పాలి అంటే లోపల దాని కెపాసిటీ అనేది తగ్గిపోయి ఆ ఫుడ్ అనేది పాయిజన్ లాగా అయిపోవడం, అండ్ ఆ టైంలో మనకి డైజెషన్ కరెక్ట్గా లేకపోవడం, మోషన్ ఫ్రీగా లేకపోవడం, ఇక్కడ పైన నుంచి అరుగుదల లేకపోవడం వల్ల ఆ ఫుడ్ అలా స్టాక్ అయిపోయి ఆ ఫుడ్ లైఫ్ టైం అయిపోయి అది కుళ్ళిపోయినట్లుగా మనకి నోటి నుంచి దుర్వాసన లాగా స్మెల్ ఈ విధంగా వస్తుంది గ్యాస్ రూపంలో. ఇదొకటి. అండ్ కొంతమందిని చూసుకుంటే ఎక్కువగా ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా ఉండడం, అండ్ నిమ్ము ఇలాంటి రోగాలు ఎక్కువగా ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. అండ్ కొంతమందిని చూసుకుంటే ఊపిరితిత్తుల్లో చీము అలాంటివి చేరుకొని ఉంటాయి, సంథింగ్ వాళ్ళకి ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి. సో అలా ఆ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఈ నోటి నుంచి దుర్వాసన రావడం ఇలా ఉంటుంది. అండ్ కొంతమందిని చూసుకుంటే వాళ్ళకి లైక్ ఎప్పుడూ కూడా లైక్ మోషన్స్ కానీ ఫీవర్ కానీ చాలా రేర్గా వస్తూ ఉంటాయి. సో ఇటువంటి వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. మెయిన్ రీజన్స్ అయితే ఇవ్వండి. అండ్ వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం, అంటే మంచినీళ్ళు రోజుకి మినిమం 3 to 6 litres మధ్యలో తాగాలి. అది ఈ 3 to 6 litres అనేది అందరికీ ఈ వర్కౌట్ అవ్వదు. కొంతమంది ఎవరైతే వర్క్ చేస్తారో సో ఆ చేసే పర్సన్ వర్క్ను బట్టి ఆ ప్లేస్ని బట్టి వాళ్ళకి వాటర్ క్వాంటిటీ అనేది ఎంత అనేది మనం చెప్పగలము. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, ఎండలో ఎక్కువగా కష్టపడి చేసేవాళ్ళు, అండ్ ఎక్కువగా ట్రావెలింగ్స్ చేస్తూ ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళైతే మినిమం 5 to 6 7 litres water తీసుకోవాలి. ఏసీస్లో కూర్చొని వర్క్ చేసేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే 3 to 4 litres తీసుకోవాలి. అదే కిడ్స్ అయితే 2.5 to 3 litres వరకు వాటర్ అనేది కన్జ్యూమ్ చేసుకోవాలి పర్ డే.
ఇవి అయితే సో అలా ఇలా తీసుకోకుండా మంచినీళ్ళు తక్కువగా తాగడం ఇలా ఉన్నా కూడా ఈ మౌత్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో అయితే మరి ఈ నోటి నుంచి వచ్చే ఈ దుర్వాసనని మరి మనం ఎలా తగ్గించుకోవాలి అని అంటే వీటికి ఆయుర్వేదంలో కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి చెప్తానండి. తమలపాకులు ఉంటాయి కదండి, సో తమలపాకులు వచ్చేసి ఒక అరతులం తీసుకోవాలి. అండ్ తుంగ ముస్తలు అని మనకి బయట ఆయుర్వేదిక్ షాప్స్ లో దొరుకుతాయి. సో ఈ తుంగ ముస్తల్ని కూడా ఒక అరతులం తీసేసుకొని నెలకి వచ్చేసి ఈ క్వాంటిటీ ఇలా అది ఒక తమలపాకులు ఒక అరతులము అండ్ తుంగ ముస్తలు ఒక అరతులము తీసుకొని చక్కగా వాటిని రెండింటిని పొడిలాగా చేసుకొని చేసిన తరువాత ఆ పొడిని మా పొడిలో మనకు తేనె ఉంటుంది కదా, తేనె కలిపేసేసి ఇంత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఆ రోజుకి ఉదయం ఒక బాలు, సాయంత్రం ఒక బాలు, అంటే ఉదయం ఒక మాత్ర సాయంత్రం ఒక మాత్ర నోట్లో పెట్టుకొని బుగ్గ కింద మనం వాటిని చప్పరిస్తూ చప్పరిస్తూ ఆ రసాన్ని మింగుతూ కన్జ్యూమ్ చేసుకుంటూ ఉంటే మనకి ఈ వాసన అనేది, ఆ ఇన్ఫెక్షన్ అనేది తుంగ ముస్తలు తమలపాకులో ఉండే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వీటన్నిటి వల్ల ఏంటంటే ఆ లోపల ఉన్న ఇన్ఫెక్షన్ అంతా తగ్గిపోతుంది, లోపల గట్ కూడా క్లీన్ అవుతుంది, లంగ్స్ కూడా ఫ్రీ అవుతాయి తమలపాకు తీసుకోవడం వల్ల. ఇలా రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకుంటూ అలాగా మనం కంటిన్యూస్లీ ఒక 15 days 20 days ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఆ ట్యాబ్లెట్స్ మనం వేసుకుంటూ ఉంటే నేను చెప్పిన టిప్తో చేసిన ఆ మాత్రల్ని మనకి ఈ స్మెల్ అనేది పోతూ ఉంటుంది. మరి దీన్ని ఒక 20 రోజులు సరిపోతుందా అంటే 20 రోజులు కాదండి, అసలు డైలీ రెగ్యులర్గా ఈ స్మెల్ ఉన్నన్ని రోజులు మినిమం ఉదయం సాయంత్రం ఒక 2-3 మంత్స్ చేయండి. ఈ స్మెల్ తగ్గిన తర్వాత నార్మల్ పీపుల్స్కైనా ఎటువంటి స్మెల్ ఇష్యూస్ లేని వాళ్ళైనా ఉదయాన్నే దీన్ని రెగ్యులర్గా ఒక మాత్రంలాగా మనం తీసుకుంటే కూడా మనకి అదర్ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా మనం ముందుగానే కాపాడుకోవచ్చు మన శరీరాన్ని. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. Thank you. And నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే హైదరాబాద్ సనత్ నగర్లో క్లినిక్ ఉందండి, వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ మీరు రాలేని వాళ్ళు ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. Thank you.